పీఆర్సీలో విద్యుత్ ఇంజనీర్లకు తీవ్ర నష్టం.
మీ అందరు జామపండ్లు అంటే ఎవరు
ఏపీఎస్ఈబీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల సంఘం. రాష్ట్ర ప్రభుత్వం prc విషయంలో విద్యుత్ శాఖ ఇంజనీర్లకు తీవ్ర నష్టం చేసిందని ఇంజనీర్ల సంఘం president GB Srinivasarao, secretary general Pratap Reddy మండిపడ్డారు.
వాడే బ్యాగులు పట్టుకొని
విద్యుత్ కంపెనీల్లో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల నియామకాలు చేపట్టకుండా తీవ్ర పని ఒత్తిడి పెంచుతున్నారని విమర్శించారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అసోసియేషన్ 2024 డైరీని విజయవాడలో బుధవారం ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ సర్వీస్ నిబంధనల ప్రకారం ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. కొత్త జిల్లాల ఏర్పాటుకు అనుగుణంగా కొత్త పోస్టులు మంజూరు చేయాలి అని డిమాండ్ చేశారు.
యాపిల్ పండు
కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు సునీల్ దత్, అసోసియేటివ్ ప్రెసిడెంట్ మల్లికార్జున, ప్రధాన కార్యదర్శి ప్రతాప్ తదితరులు అయితే పాల్గొన్నారన్నమాట.
జామపండు అంటే జామకాయలే
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకైతే ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది.
జామకాయలే పెద్ద దిష్టి వచ్చేసి.
పీఆర్సీలో ఈ ఉద్యోగులకు సంబంధించి తీవ్ర అన్యాయం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.